ఈరోజు బంగారం కొనడం ఇంటికి శుభం తెస్తుందని భావిస్తారు. అలాగే ఉప్పు కొనడం వల్ల జీవితంలోని కష్టాలు తొలగిపోతాయని, దానిని దానం చేయడం ద్వారా పూర్వీకుల ఆశీస్సులు పొందుతారని నమ్ముతారు. అందువల్ల ఈరోజు ఉప్పును కొనడం మరియు దానం చేయడం అనేది సంప్రదాయంగా జరుగుతుంది. అక్షయ తృతీయ రోజున సాధారణ రాతి ఉప్పును కొనడం చాలా శుభంగా భావిస్తారు. ఇది లక్ష్మీదేవిని సంతృప్తి పరుచుతుందని నమ్మకం ఉంది. అంతేకాదు, రాతి ఉప్పు వాస్తు దోషాలను కూడా తొలగించగలదని విశ్వసిస్తారు. ఈ ఉప్పును బాత్రూంలో గాజు గిన్నెలో ఉంచడం మంచిదని సూచిస్తారు. అలాగే వంటల్లో కూడా ఈ ఉప్పును ఉపయోగించవచ్చు. రాతి ఉప్పు భౌతిక సుఖాల అధిపతి శుక్రుడు మరియు మానసిక ప్రశాంతతకు కారణమైన చంద్రుడికి సంబంధించి ఉంటుంది. అందువల్ల అక్షయ తృతీయ రోజున ఈ ఉప్పును కొనడం ద్వారా సంపద, శాంతి, మానసిక సంతృప్తి లభిస్తుందని నమ్మకం ఉంది.